రెవెన్యూ, భూభారతి, ఇందిరమ్మ ఇల్లులపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చట్టంలో పేర్కొన్న అనేకంశాల గురించి దాదాపు గ్రామాలకు నేను వెళ్లానన్నారు. ఏ ప్రాంతానికి, గ్రామానికి వెళ్లినా గత ప్రభుత్వం నిర్వాకం వలన గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ధరణి కారణంగా ఇబ్బందులు పడ్డారు. రికార్డుల్లో ఇంటి పేరు, తన పేరు, స్త్రీ బదులు పురుషుడు, పదమూడు కుంటలు ఉంటే పది కుంటలు పడింది. ఈ అంశాలకు సైతం భూభారతితో పరిష్కారం లభించిందన్నారు. అసైన్డ్ భూములు కూడా పేదవారికి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారన్నారు. పదిహేడు రోజులు రాష్ట్రవ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్న భూసమస్యలని ఈ చట్టం ద్వారా పరిష్కరించడానికి రెవెన్యూ యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాష్ట్రంలో అర్హులైన ప్రతి పేదవాడికి రాష్ట్రవ్యాప్తంగా ఇల్లు ఇవ్వడం జరుగుతుందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా గత ప్రభుత్వమిచ్చిన సంక్షేమ పథకాలను ఆపకుండా కొత్త పథకాలు ఇస్తున్నామన్నారు.
గవర్నమెంట్ అయిన రెవెన్యూ, హౌసింగ్ మరియు ఐఎన్బిఆర్ మేము ప్లాన్ చేసుకుంటూ అందుతుంది సార్. మనకి మిగిలి ఉన్నది సార్ కొన్ని బ్యాలెన్స్ ఇంకా కాన్స్టిట్యున్సీస్ నుంచి
షిఫ్ట్ చేయండి. వాలంటరీగా కాన్సెంట్ లెటర్ తీసుకోండి, సెకండ్ ఫేజ్ షిఫ్ట్ చేయండి.
స్టార్ట్ అయింది సార్.
నో స్పీడప్ కావాలి. రైట్.
వాళ్ళు విల్లింగ్నెస్ తీసుకుని
సో దాని మీద క్లియర్ ఇన్స్ట్రక్షన్స్.
మంది మనకి ఇప్పుడు వరకు చెప్పట్లేదు సార్, కట్టుకోవట్లేదు, వద్దని కూడా చెప్పట్లేదు. మీతో కూడా మరొకసారి తమరు చెప్పారు కాబట్టి పర్సూ చేస్తాం సార్. ఒకవేళ అసలే వద్దనుకుంటే వాళ్ళు ఫేజ్ టూలో తమ అనుమతి తీసుకుని పుష్ చేసి ఫేజ్ వన్లో ఎవరు కట్టుకోమంటారు.
అంటే ఒకవేళ ఏదైనా డ్రాప్ అయ్యి నేను కట్టుకోలేకపోతున్నాను అంటే విత్ ఇన్ ఫైవ్ ల్యాక్స్ లోపే కట్టే టీములు ఉన్నాయి కదా, వాళ్ళకి ఇచ్చి కట్టించండి.
ఎస్ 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 ఇంకొక నూట ఇరవై నాలుగు మంది సార్.
అట్లాగనే సాల్వ్ చేయండి.
రైట్.
మీరు టుమారో ఆన్వర్డ్స్ క్లియర్గా మీకు ఏఈలకి అందరూ అన్ని మండలాలకి ఏఈలు ఉన్నారు కదా, వచ్చారు కదా,
వచ్చారు ఎయిటీన్ మెంబర్స్ వచ్చారు సార్. పాత వాళ్ళు ముగ్గురు ఉన్నారు సార్. మొత్తం ఎయిటీన్ మెంబర్స్ ఇంకా టూ మెంబర్స్
ఎందుకు ఇంకా షార్ట్ ఫాల్ ఎందుకు ఉంది?
అంటే నిన్నటి వరకు ఫిఫ్టీన్ ఉంది
సో ఒకసారి మరి ఎండి గారితో మాట్లాడి ఫుల్ ఫ్లెడ్జ్లో తీసుకోండి, కొంత ఇబ్బంది ఉండద్దు కదా. సో వీళ్ళు తీసుకున్న వాళ్ళతో మీరు ఈ వన్ ఫిఫ్టీ వన్ ఏంటనేది కలెక్టర్ గారు చెప్పినట్టు ఒక లిస్ట్ వచ్చి ఉంటే అంత ఎగ్జాక్ట్లీ ఫిగర్ మీ దగ్గర ఉంది కాబట్టి ఒకవేళ వాలంటరీ అంటే ఏదైనా సపోర్ట్ మనం ఏదైనా ఇస్తే కట్టుకుంటారా?
ఎస్ ఉంది సార్, ఉంది సార్.
సపోర్ట్ మీన్స్ ఇప్పుడు మనం వాళ్ళు ఎవరో కట్టి కట్టేవాళ్ళు ఉన్నారు కదా, అటువంటి వాళ్ళని పెట్టి ఏమైనా కట్టి కట్టించితే వాళ్ళు ఏమైనా సపోర్ట్ దొరికితే చేయగలుగుతారు చూడండి.
ఎస్
అట్లయినా
ఎస్
అలా కూడా మనం అరకులో ఒక ప్లాట్ చేసాం సార్. అరకులో ఇరవై
మీరేం చేయండి అంటే ఆ నూట యాభై ఒకట ఎనభై ఒకటి నూట యాభై ఒకటి ఇది వన్ ఫిఫ్టీ వన్ ఏదైతే ఉందో వాళ్ళ మీరు విల్లింగ్ లెటర్ తీసుకోండి.
ఎస్, యాభై ఒకటి. Yes
బలవంతంగా ఇల్లు లెటర్ వద్దు.
yes
కావాలంటే వాళ్ళకు ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఏంటి, maximum one month time, fifteen days time ఏంటి, నెక్స్ట్ మంత్ జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఆ డెడ్ లైన్ పెట్టండి.
yes yes yes
ఈ లోపల వాళ్ళకు వాలంటరీకి మీరు లెటర్ ఇస్తానంటే ఆ లెటర్ తీసుకొని ఏ నియోజకవర్గాన్ని అక్కడ ఉండే ఎమ్మెల్యేతో వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయండి.
yes yes yes
ఈ one fifty eight seventy five గాను ఫోర్ సెవెంటీ ఫైవ్ స్టార్ట్ అయితే four hundred not started. So నేను అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనం one lakh rupees short fall చేసుకునే ఉంటే మనం మహిళ డ్వాక్రా మహిళల గ్రూపుల ద్వారా ఎంత అంటే అంత ఇవ్వడానికి కలెక్టర్ గారు రెడీగా ఉన్నారు. ఏమైనా ఇబ్బంది ఉందా
లేదు సార్, చెప్పారు సార్, మళ్ళీ
దాంట్లో? అక్కడ అది ఎందుకు మీరు ఓవర్కమ్ కాలేకపోతున్నారు? ఎవరు గాకా చూసేది ఎవరు ఇక్కడ?
డిఆర్డిఏ డిఆర్డిఏ సార్ ఇది.
డిఆర్డిఏకి
దానివల్ల కొంత
అట్లా కాదు, మనం ఒక డ్రా
ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్. తర్వాత మేము లక్ష రూపాయలు ఇప్పుడు ముందు పెట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. అది సాల్వ్ చేస్తే చేస్తాను సార్. అలా మేము రెండు వందల అరవై మంది దాకా బ్రిడ్జి లోన్ కూడా ఇప్పించడం ఇప్పించడం జరిగింది సార్.
ఎందుకు స్టార్ట్ అవ్వలేదు? రీజన్స్
సార్ ఈ మధ్య కొన్ని సార్ పాత రేకులు ఉండటం వల్ల వాటికి కొంచెం తీయడం ఇబ్బంది అవుతుంది చెప్పి కొంతమంది. సార్ ఎయిట్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ sir, నాలుగు వందల డెబ్బై నాలుగు మార్క్ అవుట్ అయ్యి స్టార్ట్ చేస్తున్నాం సార్. దాంట్లో బేస్మెంట్ వచ్చేసి నాలుగు వందల అరవై తొమ్మిది అయింది సార్. నాలుగు వందల అరవై తొమ్మిది.
హౌసింగ్ నిన్నటి వరకు ఇప్పుడు ఎయిట్ సెవెంటీ ఫైవ్ మనం ఫస్ట్ ఫేజ్లో ఇస్తే. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు khammam జిల్లాలోని రెవెన్యూ రెవెన్యూ రిలేటెడ్ అయిన భూభారతి అంశాల మీద, అదేవిధంగా హౌసింగు ఇందిరమ్మ ఇళ్ల స్కీముకి సంబంధించి గౌరవ కలెక్టర్ గారు అధికారులతో డిస్కస్ చేయటం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రెండు అంశాలు ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేశాయో, ఒకటి ధరణిని ప్రక్షాళన చేసి ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టం తీసుకొచ్చిన తర్వాత ఈ చట్టం విధి విధానాలు, చట్టంలో పేర్కొనబడిన అనేక అంశాలను గురించి రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై తొమ్మిది జిల్లాలకి ప్రత్యక్షంగా నేను వెళ్ళాను.
అది పైలట్గా తీసుకున్న మండలాలే కావచ్చు, మొదటి విడత, రెండో విడత, అదే రకంగా అవగాహన సదస్సులే కావచ్చు. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా గడిచిన దశాబ్దంలో ఆనాటి ప్రభుత్వం నిర్వాహక ఫలితంగా అన్యం పుణ్యం తెలియని గ్రామీణ ప్రాంతాలలో, సెమీ అర్బన్ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ధరణి పుణ్యమా అంటూ ఎలా ఇబ్బందులు పడ్డారో, ఆ పడ్డ ఇబ్బందులకి పరిష్కార మార్గం ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం ద్వారా ఏదైతే కల్పించడం జరిగిందో, అన్ని ప్రాంతాలలోని ప్రజలు, వాళ్ళు ఒక్క ఇందిరమ్మ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీ పార్టీని అభిమానించే నాయకులే కాదు, అన్ని ప్రాంతంలో అన్ని పార్టీలకు సంబంధించిన భూములున్న ఆసాములు, రైతులు చాలా హ్యాపీగా ఈ భూభారతి చట్టం మీద, దానిలో పేర్కొనబడిన అంశాల మీద చాలా స్పష్టంగా కనిపించింది నాకు ప్రత్యక్షంగా నేను వెళ్ళినప్పుడు. వాటితో పాటు నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి కూడా ఫస్ట్ నాలుగిట్లో ఒకటి ఉంది. దాని గురించి ఇంతకుముందు డిస్కస్ చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అన్ని జిల్లా కలెక్టర్ల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏ రకంగా అయితే ఉందో, నేలకొండపల్లి నా నియోజకవర్గం సంబంధించిన మండలం నేలకొండపల్లిలో కూడా సేమ్ పొజిషన్ ఉంది. ప్రధానంగా సుమారు మూడు వేల రెండు వందలు అప్లికేషన్స్ ఏవైతే నేలకొండపల్లిలో వచ్చాయో దాంట్లో నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ అప్లికేషన్స్ సాదా బైనామాలకు సంబంధించిన అంశాలు వచ్చాయి. ఇక రిలేటెడ్ ఇంటి పేరు తప్పుపడ్డది, తన పేరు తప్పుపడ్డది, పురుషుడు బదులు స్త్రీ పడ్డది, స్త్రీ బదులు పురుషుడు పడ్డది, పది ఎకరాలుంటే పది కుంటలు పడ్డది, ప్రభుత్వ అవసరాల కోసం ఒక ఎకరం భూమి తీసుకుంటే ఆ సర్వే నెంబర్లో ఇరవై ఎకరాలుంటే మిగతా పంతొమ్మిది ఎకరాలు కూడా ప్రభుత్వ స్థలం అని పడి ప్రొహిబిటెడ్ లిస్టులోకి పోయింది. ఇటువంటి అంశాలు, వీటితో పాటు కానిగెట్ల పంచాయతీలు, వీటితో పాటు కొన్ని ఆర్ఎస్ఆర్ ఎక్సెస్ ల్యాండ్ వచ్చినాయి అన్నది, మరికొన్ని ఎసైన్డ్ భూములు గడిచిన కొన్ని దశాబ్దాల నుంచి పేదవాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్నారో ఆ అసైన్డ్ భూములు నివసించటానికి యోగ్యం లేకుండా వ్యవసాయానికి ఉపయోగపడే అటువంటి అసైన్స్ ల్యాండ్లు కూడా పేదవాళ్ళకి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కానీ కేబినెట్ ఆలోచన కూడా ఉంది. దానికి సంబంధించిన డేటాని కూడా అన్ని జిల్లా కలెక్టర్లకు ఇంతకుముందే చెప్పాం. ఇప్పుడు కూడా khammam జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ లిస్ట్ వచ్చిన దాన్ని బట్టి ఆ పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే అర్హులు ఉన్నారో, సాగులో ఉన్నారో, సాగుకి యోగ్యమైన భూమి ఉందో దాన్ని అసైన్మెంట్ ల్యాండ్ని పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టబోతుంది ఇందిరమ్మ ప్రభుత్వం. ఎందుకంటే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షల ఎకరాలు భూమిని పేదవాళ్ళకి అసైన్మెంట్ భూమిని పట్టాలిచ్చిన చరిత్ర ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. ఆ దిశలో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో తెలంగాణ రాష్ట్రంలో కూడా మొదటి విడత నాలుగు మండలాలు పైలట్గా తీసుకున్న భూభారతిని ఇంప్లిమెంటేషన్ చేసేది కానివ్వండి, సెకండ్ స్పెల్లో ఇరవై ఎనిమిది మండలాలని తీసుకున్నాం. అందుట్లో బంపర్ ఆఫరు khammam జిల్లాకి ఫస్ట్ స్పెల్లో ఒకటి వచ్చింది. సెకండ్ స్పెల్లో కూడా మధిర నియోజకవర్గంలో బోనకల్లు మండలాన్ని తీసుకున్నాం. సో ఈ ముప్పై రెండు మండలాలకు సంబంధించి మొదటి నాలుగు, రెండోసారి ఇరవై ఎనిమిదిలో కొన్ని, జూను రెండవ తారీఖు నాటికి ఫస్ట్ నాలుగిట్లో సాదా బైనామాల అంశం ఆనరబుల్ హైకోర్టు స్టేలో ఉన్న కారణంగా కోర్టు ఓపెన్ అయిన తర్వాత ఆ స్టేని వెకెట్ చేపించి ఆ సాదా బైనామాల అంశాన్ని ఏదైతే ఈ భూభారతి చట్టంలో పెట్టామో దాన్ని పరిష్కరిస్తూ మిగిలిన అంశాలని జూన్ రెండవ తారీఖు నాడు ఈ నాలుగు మండలాల్లోని అన్ని అంశాలని పరిష్కరించడం జరుగుద్ది. మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లోని ఇరవై ఎనిమిది మండలాలు పైలట్ మండలాలు ఏమైతే ఉన్నాయో ఆ మండలాల్లో వచ్చిన రిక్వెస్ట్లు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ రిప్రజెంటేషన్లని ఆన్ టేబుల్ మీద అయ్యే వాటిని జూన్ రెండవ తారీఖు నాడు వాటికి కూడా ఆదేశాలు ఆర్డర్లు ఇవ్వటం జరుగుద్ది. జూన్ మూడవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ భూభారతి చట్టం అన్ని రెవెన్యూ గ్రామాలకి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వస్తుంది. జూన్ మూడవ తారీఖు నుంచి జూన్ ఇరవయో తారీఖు వరకు ఆ పదిహేడు రోజులు ఆ పదిహేడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్న భూ సమస్యలని ఈ చట్టం ద్వారా పరిష్కరించడానికి రెవెన్యూ యంత్రాంగం చిత్తశుద్ధితో రెడీగా ఉన్నది అనేది ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. ఇక హౌసింగ్ విషయానికి వస్తే మొదటి విడత ఏదైతే నాలుగున్నర లక్షల ఇళ్ళు కార్యక్రమం చేపట్టామో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలు ఆలోచనలకు అనుగుణంగా ఇప్పటికే సుమారు ఒక లక్ష తొంభై ఐదు వేల మంది బెనిఫిషరీస్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో ఫైనల్ చేయటం జరిగింది. రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్న two lakhs fifty five thousand సుమారు వాటిని కూడా ఈ నెలాఖరులోపు అన్ని ప్రాంతాల్లో ఏ నియోజకవర్గం అయితే మూడు వేల ఐదు వందల చొప్పున ఇచ్చామో వాటితో పాటు ఐటీడీఏ ప్రాంతంలో ఉండే గిరిజనులకి అదనంగా ఇవ్వటం జరిగింది. వాటితో పాటు చెంచులు చెంచులు ఉప ఉప క్యాస్ట్ ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల మంది ఉన్నారు. ఈ తొమ్మిది వేల ఎనిమిది వందల కుటుంబాలకి పూర్తిగా ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. మొన్న అచ్చంపేటలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద నుంచి చెప్పటం జరిగింది. ఆ తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెంచులు వారి ఉపకులాలకి పూర్తిగా ఇస్తూ ఐటీడీఏ ప్రాంతంలో అదనంగా ఇంకొక పదివేలు సుమారు పదివేలు అదనంగా కూడా ఇస్తున్నాం. ఇస్తూ ఈ నెలాఖరులోపు నాలుగు లక్షల యాభై వేల మంది ఎవరైతే మొదటి విడత లబ్ధిదారులు ఉన్నారో ఈ లబ్ధిదారుల్ని ఫైనల్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా పైలట్గా ప్రతి మండలానికి ఒక గ్రామం ఏదైతే తీసుకొని గతంలో స్టార్ట్ చేశామో వాటికి ఇప్పటికే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి ఒక ఏడు ఎనిమిది వేల మంది ఇళ్ళు స్టార్ట్ అయ్యాయి. వాళ్ళకి ఫస్ట్ పేమెంట్ కూడా రిలీజ్ చేయటం జరిగింది. ప్రతి సోమవారం నాడు అన్న మాట ప్రకారం ప్రతి సోమవారం నాడు ఎవరైతే వారి ఇల్లు స్టార్ట్ చేసి ఆ పేమెంట్లో ఫిట్ అయ్యే ఇళ్ళని అప్లోడ్ చేస్తున్నారో ఆ చేసిన ఇళ్ళకి వారు అప్లోడ్ చేసిన సిస్టమ్ల ప్రకారం ఆ పేమెంట్లు రిలీజ్ చేస్తున్నాము.
అదేవిధంగా నాకు తెలిసి జూన్ రెండవ తారీఖు నాటికి ఆర్ జూన్ మిడ్కి మంచి రోజు చూసుకొని మొట్టమొదటిగా సుమారు ఒక వెయ్యి ఇళ్ల పైగా గోప్రవేశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళు శ్రీకారం చుట్టబోతుంది. గోప్రవేశం కూడా జరగబోతుంది. అంటే అంత స్పీడ్గా వర్కులు జరుగు పనులు చేసుకుంటున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మొదట విడత ఇచ్చిన నాలుగున్నర లక్షల ఇళ్లతో పాటు బఫర్ జోన్లో ప్రతి నియోజకవర్గానికి ఏదైతే మూడు వేల ఐదు వందలు ఇచ్చామో అదనంగా పదిహేడు వందల యాభై ఇళ్ళు లిస్టును కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోమని చెప్పడం జరిగింది, బఫర్ లిస్టును కూడా. ఈ విధంగా విడతల వారీగా ఈ రాబోయే మూడున్నర నాలుగు సంవత్సరాలలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇరవై లక్షల ఇళ్ళు కట్టాలని ఆ దిశగా ప్రణాళికలు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నాం. తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాడికి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళు తప్పకుండా ఇవ్వటం జరుగుద్ది. వీటితో పాటు సర్వేర్లకు సంబంధించి ఈ జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా లైసెన్స్డ్ ట్రైన్డ్ సర్వేర్ల కోసమని నోటిఫికేషన్ ఇస్తే సుమారు పదివేల పైచిలకు నిరుద్యోగ యువత ఏదైతే మ్యాథ్స్ చేశారో ఆ చేసిన ఇంటర్మీడియట్ అండ్ అబోవ్ స్టూడెంట్స్ పదివేలకు మంది పైగా ఆన్లైన్లో అప్లికేషను పెట్టుకోవటం జరిగింది. వీళ్ళందరికీ యాభై వర్కింగ్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి రాబోయే రెండు నెలల లోపు, అంటే రేపు మండే నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళని లైసెన్స్డ్ సర్వేర్లుగా వాళ్ళని గుర్తించి ప్రతి మండలానికి లైసెన్స్డ్ సర్వేర్లు కూడా పంపడం జరుగుతుంది. ఉదాహరణకి khammam జిల్లాలో నాలుగు వందల యాభై ఎనిమిది మంది అప్లై చేసుకున్నారని గౌరవ కలెక్టర్ గారు ఇంతకుముందు చెప్పారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మంది పైగా అప్లై చేసుకున్నారు. వీళ్ళకు కూడా నిరుద్యోగ యువత ఏదైతే ఉందో ఈ నిరుద్యోగ యువతకి సైజబుల్గా ప్రతి నెల ఇన్కమ్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం మిగతా రాష్ట్రాల్లో ఎలా అయితే ఈ లైసెన్స్డ్ సర్వేలు ఉన్నారో అక్కడ అంశాలన్నిటినీ క్రోడీకరించి పెట్టుకున్నాం. అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో కూడా ఈ లైసెన్స్డ్ సర్వేలని ఫైనలైజేషన్ చేయబోతున్నాం. ఆ దిశలోనే ముందుకు పోతున్నాం. ఇక ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక రెవెన్యూ అధికారిని ఇస్తామని చెప్పి చట్టంలో పేర్కొనబడింది. దానికి సంబంధించి కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు గతంలో విఆర్ఏ విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఎవరైతే విల్లింగ్ ఉంటారో ఇంటర్మీడియట్ అండ్ అబోవ్ చదువుకున్న వాళ్ళు వాళ్ళని అప్లై చేసుకోమంటే సుమారు ఆరు వేల మూడు వందల మంది ఆరు వేల నాలుగు వందల మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు టెస్ట్ పెడుతున్నాం. నాకు తెలిసి జూన్ రెండవ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు వారిని కూడా రెవెన్యూ విలేజ్లకి రెవెన్యూ అధికారులుగా ప్రజల సౌకర్యార్థం వాళ్ళని కూడా పంపించాలని ప్రజల కోరిక మేరకు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ దిశలోనే అడుగులేస్తుంది. చివరిగా ఒక్కటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా గత ప్రభుత్వము చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏదీ ఆపకుండా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు సంక్షేమ కార్యక్రమాలని పేదవాడికి అందిస్తూ పాత అప్పులు కడుతూ తల తాకట్టు పెట్టైన పేదవాడికి ఇచ్చిన ప్రతి అంశాన్ని కొద్దిగా లేటు కావచ్చు అన్న ప్రతి మాటని చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పనిచేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీతో పాటు నేను కూడా సంతోషంగా ఉన్నానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అది మిస్ అయిపోయాను. ఏదైతే ఒక అద్భుతమైన చట్టాన్ని మనం చేసుకున్నాం, ఇంప్లిమెంటేషన్ చేయాల్సింది అధికారులు కాబట్టి ఎక్కడా చిన్న పొరపాటు కూడా జరగకుండా పారదర్శకంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే పట్టణ సెమీ అర్బన్ అర్బన్ ప్రాంతంలో ఉండే ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం కోసం ప్రత్యక్షంగా గ్రౌండ్లోకి నేను వెళ్తున్నాను, మా ప్రిన్సిపల్ సెక్రటరీ, మిగతా మంత్రులు అందరం వెళ్తున్నాం. మాతో పాటు ఒక స్పెషల్ సెల్ను కూడా గౌరవ సిసిఎల్ఐలో ఒకటి, రెవెన్యూ మంత్రిగా నా పేషీలో కూడా ఈ కపుల్ ఆఫ్ డేస్లో ఏర్పాటు చేసి టైం టు టైము నా పర్యవేక్షణ కూడా ఉంటుందనేది రాష్ట్ర ప్రజలకి ఈ ఇక్కడ నుంచి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir sir Indiramma ఇందిరా
నేను మొదట్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అర్హులు కాకుండా అర్హులు కాకుండా మూడు నాలుగు క్రాస్ చెక్లు పెట్టాను. ఇందిరమ్మ కమిటీ సెలక్షన్ చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారు గెజిటెడ్ ర్యాంక్ ఆఫీసర్తో ప్రతి ఇంటిని వెట్టింగ్ చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారు వారి ఆఫీసులో టేబుల్ ముందు కూర్చొని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెట్టింగ్ చేసిన తర్వాతనే గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు అప్రూవ్ చేస్తున్నారు. ఎక్కడైనా పొరపాటు జరిగినట్లు ఉంటే మీడియా మిత్రులకు కానీ పౌరులకు కానీ ఏ గ్రామంలోనైనా తప్పు జరిగినట్లు రుజువు చేసి మీరు గనక ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ ఇచ్చిన ఇల్లు ఏ స్థాయిలో ఉన్నా ఆ ఇంటిని యాజ్ it ఈజ్గా హోల్డ్ చేస్తాము. కన్సల్ట్ అధికారి ఎవరైతే గెజిటెడ్ అధికారి సర్టిఫై చేశాడో ఆ అధికారిని ఫస్ట్ సస్పెండ్ చేస్తాము. నిజాన్ని నిర్ధారణ అయిన తర్వాత సర్వీస్ నుంచి రిమూవ్ కూడా చేస్తాం.
సార్, డిజిటల్ గ్రామాన్ని చేశారు కదా సార్, గ్రామం జిల్లాలో
అంటే పైలట్ కింద ఒకటి పెద్ద కోరుకొండ గ్రామాన్ని డిజిటల్
డిజిటల్
డిజిటలైజేషన్ కోసం చేశాం. అదే రకంగా నక్షా కోసం ములుగుమాడు, ఎర్రుపాలెం మండలంలో ములుగుమాడు గ్రామం, అంటే రాష్ట్రంలో నాలుగు వందల పదమూడు గ్రామాలకి నక్షాలు లేవు. నక్షాలంటే అసలు ఆ భూమి మ్యాపే లేదు. ఈ నాలుగు వందల పదమూడు గ్రామాల్లో ఐదు గ్రామాలని పైలట్ కింద తీసుకున్నాం. అదే రకంగా ఉన్న నక్షాలని కంప్యూటరైజేషన్ చేసే సిస్టంలో పెద్ద కోరుకొండ గ్రామాన్ని కూడా తీసుకున్నాం పైలట్ కింద.
వాటి వాటికి సంబంధించి చాలా వరకు కూడా.
ఎస్, అంటే సర్వే నెంబర్లు ఏవో ఉన్నాయి కానీ వాటిని స్ట్రీమ్లైన్ చేయటం కోసమే ఇప్పుడు మనం పైలట్ చేసేది. ఈ పైలట్ చేసిన తర్వాత మిగిలిన నాలుగు వందల ఎనిమిది గ్రామాలని కంప్లీట్ చేస్తాం. Thank you అన్న.
సార్, రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు.